అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank you.
జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర మీడియా సమావేశం. మంత్రి కొల్లు రవీంద్ర వ్యాఖ్యలు. రానున్న ఐదేళ్లలో రాష్ట్రంలో గల ఇరవై ఆరు జిల్లాల సమగ్ర అభివృద్ధి, జీడీపీ వృద్ధి చేయడానికి ప్రతి జిల్లాకు మంత్రులను ప్లానింగ్ బోర్డు చైర్మన్గా నియమించడం జరిగింది. జిల్లాల తలసరి ఆదాయంలో విశాఖ నెంబర్ వన్ స్థానంలో ఉంటే పక్కనే ఉన్న అనకాపల్లి జిల్లా పదమూడవ స్థానంలో ఉంది. రానున్న ఐదేళ్లలో అనకాపల్లి జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి అందరూ కృషి చేస్తాం. అనకాపల్లి జిల్లాలో ఉండే ఇండస్ట్రీస్, సర్వీస్, అగ్రికల్చర్ అభివృద్ధికి చర్యలు చేపడతాం. డెబ్బై నాలుగేళ్ల వయసులో మైనస్ ఏడు డిగ్రీల చలి ప్రాంతం దావోస్కు వెళ్లి రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడానికి కృషి చేస్తున్న ముఖ్యమంత్రికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జిల్లాలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి ఈరోజు ఎంఓయు చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. రానున్న ఐదేళ్లలో జీడిపి పదిహేను శాతం పెంచడానికి కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అనకాపల్లి జిల్లాలో పారిశ్రామిక రంగానికి ముఖ్య అవసరమైన రోడ్లు పూర్తి స్థాయి నిర్మాణానికి ప్రణాళికలు చేస్తున్నాము. జూన్ నెల నాటికి అనకాపల్లికి పోలవరం ఎడమ కాలువ ద్వారా తాగునీరు అందిస్తాం. ప్రతి నెల రెండు వేల ఏడు వందల కోట్లతో పెన్షన్లు అందిస్తున్నాం. ఎన్నికల హామీ సూపర్ సిక్స్ లో భాగంగా ఉచిత గ్యాస్ పంపిణీ చేస్తున్నాం. జూన్ నెలలో పాఠశాలలు తెరిచే నాటికి ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలో తల్లికి వందనం డబ్బులు జమ చేయడానికి ప్రణాళిక చేస్తున్నాం. సాంకేతిక పరమైన ఆటంకాల వలనే ఇప్పటి వరకు ఆలస్యమైంది.
ఈరోజు అనకాపల్లి జిల్లాకు సంబంధించి సమగ్రాభివృద్ధిపై చర్చించుకోవడానికి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాల్ని ఒక ప్లానింగ్ బోర్డు చైర్మన్ వేసుకుని దానికి మంత్రుల్ని ప్లానింగ్ బోర్డు చైర్మన్గా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుల్ని, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, ముఖ్య నాయకుల్ని, శాసనమండలి సభ్యుల్ని అందరినీ కూడా కలిసి ఆ జిల్లా సమగ్రాభివృద్ధి పైన ఒక ప్లానింగ్ చేసుకోవడం కోసం రాబోయే ఐదు సంవత్సరాలు ఏ రకంగా మనం జీడిడిపి పెంచుకోవాలో, అదేవిధంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ని ఎలా పెంచుకోవాలో, ఒక ప్లానింగ్ చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతోంది. వనరులు ఇప్పుడు ఈ ఇరవై ఆరు జిల్లాల్లో అత్యధిక తలసరి ఆదాయం వచ్చేది విశాఖపట్నం. పక్కనే ఉన్నటువంటి అనకాపల్లికి థర్టీన్త్ ప్లేస్లో ఉంది. అక్కడ ఉన్నటువంటి వనరులు ఏ రకంగా మనం అభివృద్ధి చేసి పోటీతత్వంతో ప్రతి జిల్లాని తీసుకురావడమే కాకుండా తద్వారా ఆంధ్ర రాష్ట్రాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ గ్రోత్తో మనం తీసుకెళ్ళగలిగితే భారతదేశంలోనే అత్యధిక పర్ క్యాపిటల్ ఇన్కమ్తో మనం జీడిపిని కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంది. దానికి తగిన ప్లానింగ్ చేసుకోమని వారు ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ సెక్టర్ కానీ, సర్వీస్ సెక్టర్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఈ మూడింటిని కూడా సమగ్రంగా ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఒక ప్రణాళిక తయారు చేసుకోవడం జరుగుతుంది. మరి మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారి కృషితో దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని అనకాపల్లిలో ప్లాన్ చేసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే ఎన్టీపీసీకి సంబంధించినటువంటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్తో గ్రీన్ ఎనర్జీ ప్రపంచంలోనే ఒక హబ్గా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా బల్క్ డ్రగ్ పార్క్ కూడా మొన్న ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. ఆల్రెడీ ఇక్కడ ఫార్మాలో కూడా చాలా ముందంజలో ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు ఏడు డిగ్రీల మైనస్ ఏడు డిగ్రీలు చలిలో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆంధ్ర రాష్ట్రం కోసం పరితపిస్తూ ఇవాళ పెట్టుబడులను ఆకర్షించడానికి, మనకున్నటువంటి వనరుల్ని సద్వినియోగం చేసుకోవడానికి వారు చేస్తున్నటువంటి కృషిలో భాగంగానే ఇవాళ ఆర్సెలార్ మిట్టల్ దాదాపు పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ల మిలియన్ టన్స్ స్టీల్ ప్లాంట్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఈరోజే ఎంఓయూ చేసుకోవడం జరిగింది. ఐరన్ ఓర్ పైప్ లైన్ ద్వారా మరి ఎక్కడా కూడా పొల్యూషన్కి తావు లేకుండా మరి అది కూడా తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే పోలవరం నుంచి మనం గ్రావిటీ ద్వారా లెఫ్ట్ కెనాల్ నుంచి రేపు జూన్ నాటికి అనకాపల్లికి వాటర్ రావడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో దాన్ని ఎండ్ వర్క్ కూడా తీసుకెళ్ళడానికి ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఈ ఎన్ఆర్జిఎస్ వర్క్స్లో పిఆర్ వర్క్స్ కింద నూట యాభై ఒక్క కోట్లు దాదాపు పన్నెండు వందల వర్క్స్ని పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ సిక్స్టీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. మిగతాయి కూడా వేగవంతంగా పూర్తి చేయడానికి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మెటీరియల్ కాంపోనెంట్ కింద కానీ లేబర్ కాంపోనెంట్ కింద కానీ, మెటీరియల్ కాంపోనెంట్ కింద నూట డెబ్బై రెండు కోట్లు, లేబర్ కాంపోనెంట్ కింద రెండు రెండు వందల తొంభై నాలుగు కోట్లు, సీసీ రోడ్స్ కానీ, అదేవిధంగా కాంపౌండ్ వాల్స్ కానీ, హార్టికల్చర్లో కానీ సెరికల్చర్లో కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకుని అవి కూడా కంప్లీట్ చేయడానికి కార్యాచరణ తయారు చేసుకోవడం జరుగుతుంది. అరవై ఐదు వేల ఎనిమిది వందల ఇళ్ళకి శాంక్షన్ ఉంది. ఇప్పుడు కంప్లీట్ అయినాయి ఇరవై తొమ్మిది వేల ఒక వంద, నాన్ స్టార్టెడ్ ఒక పదిహేడు వేలు ఉన్నాయి. మిగతాయి కూడా అతి త్వరలోనే కంప్లీట్ చేయడానికి టార్గెట్స్ పెట్టుకుని దాదాపు ఒక ఇరవై వేల ఇళ్ళు కంప్లీట్ చేయడానికి టార్గెట్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ దాదాపు ఆరు వందల ముప్పై మూడు కోట్లు హౌసింగ్ హౌసింగ్ కింద ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఖర్చు పెట్టడం జరిగింది. మిగతాయి కూడా అతి త్వరలోనే పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు కూడా ఎక్కడ తావులేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా ఇవాళ దాదాపు ఈ రాష్ట్రంలో ముప్పై మూడు వేల కోట్లు పెన్షన్ రూపాయన ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్స్కి ప్రతి నెల ఒకటో తారీఖు ఇవాళ అందిస్తున్నాం. ఎక్కడ కూడా పెన్షన్దారులకి ఇబ్బంది రాకుండా ఇంటికే తీసుకెళ్ళి అందించడం జరుగుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఇచ్చినటువంటి హామీ ఉందో సూపర్ సిక్స్లో గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. పెన్షన్స్ కూడా మరి అందించడం కూడా జరుగుతుంది. అలాగే రేషన్ రేషన్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అందిస్తా అందిస్తాం కూడా జరుగుతుంది. ఇవాళ ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా రేపు జూన్లో స్కూల్స్ తెరిచే నాటికి తల్లి తల్లి ఖాతాలో ఆ అమౌంట్ కూడా వేయటానికి ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాం. ఎందుకంటే డేటా ప్రిపరేషన్ కోసం మాకు టైం పట్టింది. ఒక పక్క గత ప్రభుత్వం చేసినటువంటి అనేక దుర్మార్గ కార్యక్రమాల వల్ల కొంత ఇబ్బందులు వచ్చినా అవన్నీ కూడా స్ట్రీమ్లైన్ చేసుకుని రావడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా అర్థం చేసుకుని రేపు జూన్ నెలలో వారికి అందించడం జరుగుతుంది. పీరియడ్లో మత్స్యకారులకు ఇచ్చే దానికోసం కూడా రేపు ఏప్రిల్లో, మరి గతంలో పదివేలు ఇస్తే ఏప్రిల్లో ఏప్రిల్ నుంచి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళ బ్యాన్ పీరియడ్ టైంలో ఏప్రిల్ మార్చి పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు వాళ్ళకి వేట నిషేధం ఉంటుంది. ఆ వేట నిషేధ సమయానికి సంబంధించిన ఏప్రిల్ నెలలోనే ఇరవై వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి కూడా మరి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అవన్నీ కూడా జిల్లాలో అందరికీ వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పుడే పెద్దలందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఇవాళ విశాఖపట్నంతో పోటీగా మనం వెళ్ళడానికి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు మనం చేయాలని చెప్పి రోడ్స్ కానీ, ఇప్పుడు రోడ్స్ అన్నీ కూడా కొద్దిగా కంజెస్టెడ్ అయినాయి, ఇక్కడ ఎక్కువ యాక్టివిటీ జరుగుతుంది కాబట్టి రోడ్స్ అన్నిటిని కూడా ఆర్అండ్బి రోడ్స్ కానీ అలాగే ఎన్హెచ్లు కానీ కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ కూడా డిపిఆర్లు తయారు చేసుకుని పెద్దలందరూ కలిసి పార్లమెంట్ సభ్యులను కూడా తీసుకుని మంత్రులు కూడా తీసుకుని కేంద్ర మంత్రులు కూడా తీసుకుని అనకాపల్లిలో పారిశ్రామిక అభివృద్ధికి కావాల్సినటువంటి రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుని కేంద్ర మంత్రి గారిని కలవడానికి త్వరలోనే ఒక కార్యాచరణ తయారు చేసుకోవడం జరుగుతుంది. రోడ్స్ కానీ ఎన్డి ఎన్డీబీ రోడ్స్ కానీ నూట ఆరు కోట్లతో మరి వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. Sixty five percent pot holes కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నూట పంతొమ్మిది రోడ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది పాట్ హోల్స్ కింద. ఈ నూట పంతొమ్మిది రోడ్స్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్, మిగతా కూడా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగినాయి. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ పాట్ హోల్స్ కింద ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ రాష్ట్రం అన్ని విధాలు కూడా మొన్ననే మరి స్టీల్ ప్లాంట్ కూడా కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి కృషితో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఇవాళ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం చూసాం. గత పాలకులు చేసినటువంటి పాపాలు ఏ రకంగా ఐదు సంవత్సరాలు కనీసం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. సొంత కేసుల కోసం చూసుకున్నారు, వాళ్ళ సొంత లాభాల కోసం చూసుకున్నారు. ఇవాళ అందుకనే స్టీల్ ప్లాంట్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే గతంలో కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దాదాపు పదహారు వందల యాభై కోట్లు ఆ రోజున వాజ్పేయి గారిని ఒప్పించి ఆ రోజు స్టీల్ ప్లాంట్కి ఊపిరి పోశారు.
తిరిగి మళ్ళీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్కి మళ్ళీ కేంద్రం నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి మళ్ళీ ప్రాణం పోశారు. ఖచ్చితంగా దాన్ని మరింత అభివృద్ధిలో తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి కార్యాచరణ చేసుకెళ్తాం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా గమనించాలి. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు చాలా సపోర్ట్గా మరి ముందుకు తీసుకెళ్ళటం కూడా జరుగుతుంది. మరి ఈ రకంగా అందరం కలిసి ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో ఈ జిల్లాని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఇటు అగ్రికల్చర్ వ్యవసాయం కానీ, అలాగే ఇక్కడ డైరీ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి, డైరీకి కానీ. మరి ఈరోజు ఉదయం చోడవరంలో స్టీ మన షుగర్ ప్లాంట్ కూడా చూసి రావడం జరిగింది. షుగర్ ప్లాంట్ షుగర్ కర్మాగారాన్ని కూడా మళ్ళీ దాన్ని కాపాడటానికి పెద్దలందరూ కూడా డైరెక్షన్లో మరి కొంత రాష్ట్ర సపోర్ట్తో ఏ రకంగా దాన్ని మళ్ళీ మనం బ్రతికించుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ రైతులకు కానీ ఏ రకంగా సహాయపడాలనే కార్యక్రమాన్ని కూడా మరి చేస్తాం. ఈ రకంగా జిల్లాలో ఉన్నటువంటి అన్నిటి మీద కూడా అన్నీ కూడా స్వయంగా పరిశీలన చేసుకుని ఒక కార్యాచరణ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
Please subscribe our channel A P Power News.